ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి మా Riyan బాబు మీద పోవాలని మనస్ఫూర్తిగా మీరు కూడా బ్లెస్ చేసేయండి. ఈ రోజు Riyan బాబు కోసం చిన్న షాపింగ్ కి బయటికి వెళ్దామని స్టార్ట్ అయ్యాము. కామన్ గా పిల్లలకి కోల్డ్ కఫ్ రావడం కామనే అనుకోండి, కానీ Summer లో రావడం అంటే కొంచెం వింతనే కదా. మా Riyan బాబుకి నైట్ అస్సలు ఊపిరి ఆడలేదంటే నమ్మండి. ఇంకా నైట్ అయితే కొంచెం నెబులైజేషన్ పెట్టాను. ఇప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చింది అనుకుంటా. టైంకి నెబులైజేషన్ ఇంట్లో ఉండడం సేఫ్ అయిపోయింది. నాకైతే Riyan బాబును చూస్తే అప్పుడు చాలా బాధ అనిపించేసింది. ఎందుకంటే మనకి నార్మల్గా కోల్డ్ అయినప్పుడు గొంతు దగ్గర నొప్పి వస్తేనే చాలా సఫర్ అవుతాము. ఇంకా పిల్లలు ఎలాగో చెప్పుకోలేరు కాబట్టి ఆ సిచ్యువేషన్ నేనైతే ఫేస్ చేయలేకపోయాను. ఇంకా మార్నింగే వాళ్ళ మామ అయితే మెడిసిన్స్ రాశారు. ఇంకా వాళ్ళ డాడీ అయితే మార్నింగే తీసుకొచ్చారు. మార్నింగ్ వన్ టైం అయితే పెట్టాను, ఇప్పుడైతే ఆఫ్టర్నూన్ పెడుతున్నాను. ఇప్పుడు కొంచెం రిలీఫ్ గానే ఉందనుకుంటా, అంత ఏడవడం లేదు. ఇప్పుడు కొంచెం రిలీఫ్ వచ్చిందనుకుంటా, కొంచెం యాక్టివ్ అయితే అయ్యాడు మన బుడ్డోడు. ఇలా నవ్వాలే గాని మనసు చాలా తృప్తిగా అయితే అనిపిస్తది. ఇంకా షాపింగ్కి వెళ్ళాలా వద్దా అని అయోమయంలో అయితే ఉన్నాను. వీకెండ్ వచ్చింది కాబట్టి మోనికి ఇప్పుడే ఖాళీ టైం ఉంటుంది. ఇంకా ఇద్దరం షాపింగ్ చేసామంటే ఇద్దరు పిల్లలతోటి కొంచెం ఈజీగా అవుతుంది కదా. వీడియో నచ్చితే చిన్న లైక్ వేసుకోండి.